నూతన వత్సర శుభాకాంక్షలు, యేసయ్య పేరిట వందనాలు. నూతన వత్సర శుభాకాంక్షలు, యేసయ్య పేరిట వందనాలు. ఎన్నెన్నో మేళ్ళు కృపాక్షేమములు, యేసయ్యకే స్తుతి స్తోత్రములు. ఎన్నెన్నో మేళ్ళు కృపాక్షేమములు, యేసయ్యకే స్తుతి స్తోత్రములు. యేసయ్యకే స్తుతి స్తోత్రములు. నూతన వత్సర శుభాకాంక్షలు, యేసయ్య పేరిట వందనాలు. నూతన వత్సర శుభాకాంక్షలు, యేసయ్య పేరిట వందనాలు. నూతన సంవత్సరము యేసయ్య మనకిచ్చు దయామకుటము. నూతన సంవత్సరము యేసయ్య మనకిచ్చు దయామకుటము. ఆది నుండి ఉన్న దేవుడు నూతన బలమునిచ్చి నడిపించును. ఆది నుండి ఉన్న దేవుడు నూతన బలమునిచ్చి నడిపించును. నూతన బలమునిచ్చి నడిపించును. ఎన్నెన్నో మేళ్ళు కృపాక్షేమములు, యేసయ్యకే స్తుతి స్తోత్రములు. ఎన్నెన్నో మేళ్ళు కృపాక్షేమములు, యేసయ్యకే స్తుతి స్తోత్రములు. యేసయ్యకే స్తుతి స్తోత్రములు. నూతన వత్సర శుభాకాంక్షలు, యేసయ్య పేరిట వందనాలు. నూతన వత్సర శుభాకాంక్షలు, యేసయ్య పేరిట వందనాలు.
దేవుని తలంపులు మన జీవితాన గొప్ప కార్యములు. దేవుని తలంపులు మన జీవితాన గొప్ప కార్యములు. యేసుని సొత్తుగా ఈ లోకానికి వెలుగుగా ఉంటేనే మనకెంతో మేలు. యేసుని సొత్తుగా ఈ లోకానికి వెలుగుగా ఉంటేనే మనకెంతో మేలు. వెలుగై ఉంటే మనకెంతో మేలు. ఎన్నెన్నో మేలు కృపాక్షేమములు, యేసయ్యకే స్తుతి స్తోత్రములు. ఎన్నెన్నో మేలు కృపాక్షేమములు, యేసయ్యకే స్తుతి స్తోత్రములు. యేసయ్యకే స్తుతి స్తోత్రములు. నూతన వత్సర శుభాకాంక్షలు, యేసయ్య పేరిట వందనాలు. నూతన వత్సర శుభాకాంక్షలు, యేసయ్య పేరిట వందనాలు. ఎన్నెన్నో మేలు కృపాక్షేమములు, యేసయ్యకే స్తుతి స్తోత్రములు. ఎన్నెన్నో మేలు కృపాక్షేమములు, యేసయ్యకే స్తుతి స్తోత్రములు. యేసయ్యకే స్తుతి స్తోత్రములు. నూతన వత్సర శుభాకాంక్షలు, యేసయ్య పేరిట వందనాలు. నూతన వత్సర శుభాకాంక్షలు, యేసయ్య పేరిట వందనాలు.
Hallelujah, praise Lord. Hallelujah, praise Lord.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్య, నాతో మీరు ఉండండి, మమ్మల్ని మీతో నడిపించండి.
స్కిప్పింగ్ ఇచ్చేది. ఓకే బాబా, వెళ్తాను. అటు. ఏసయ్యా మమ్మల్ని దీవించండి ఏసయ్యా. ఏసయ్యా, ఏసయ్యా మీరు మాతో ఉండండి ఏసయ్యా. ఏసయ్యా మమ్మల్ని మీరు కాపాడండి ఏసయ్యా. ఏసునామములో అడుగుచున్నాం తండ్రి.
కుమార్తె, నువ్వు ఆకలితో ఉన్నావు. నేను నీ ఎదుట అద్భుతాన్ని చేయాలనుకుంటున్నాను. తీసుకో, భుజించు.
చాలా బాగుంది, చాలా బాగుంది.
అబ్బా, నేను ఎంత అందంగా ఉన్నానో నువ్వు కూడా చూడు.
అబ్బా ఎంత చాలా అందంగా ఉన్నాను నేను. అబ్బా ఎంత బాగున్నానో.
అబ్బా, అద్దంలో నేర్చుతా సెల్ఫీ తీసుకుని సూపర్గా ఉంటావు.
చాలా బాగున్నాను. అబ్బా ఎంత బాగున్నానో సెల్ఫీలోనా. అబ్బా.
ఈ లోకంలో ఏదుంది తాగి చూడు.
అబ్బా, నాకు ఇంకా కావాలి కావాలి ఇంకా కావాలి, ఇవ్వు. Yes sir, yes sir. ఇలా మైక్.
డబ్బులు కావాలా?
కావాలి. ఏసయ్యా నన్ను కాపాడు, ఏసయ్యా నన్ను దీవించి, ఏసయ్యా ఏసయ్యా నా తోడుగా ఉండండి, ఏసయ్యా మమ్మల్ని కాపాడండి, ఏసయ్యా నన్ను దీవించండి, ఏసయ్యా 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 ఏసయ్యా.
కుమార్తె,
వద్దు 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 వద్దు. మూడో రోజు.
నా కుమార్తె,
వద్దు వద్దు వద్దు.
నేను నిన్ను క్షమిస్తున్నాను. నీ పాపాల కొరకే నేను ఈ లోకానికి వచ్చాను. నేను నాకు సొంత కుమార్తెగా అంగీకరిస్తున్నాను. Thank you.
Thank you.